ఈరోజు మన యొక్క ధ్యానాంశం ఏమనగా, అరణ్యములో భక్తుడు వెతకవలసినవి. 63వ కీర్తన, 63వ కీర్తన మొదటి వచనము. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకదును. నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండిన దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. పరిశుద్ధుడైన దేవుడు ఈ దినాన దావీదు యొక్క జీవితం నుంచి దేవుడు మాట్లాడని ఆశపడుచున్నాడండి. అరణ్యములో ప్రయాణం చేసే ప్రతి వారము, అసలు అరణ్యం అంటే ఏమిటి అంటే, యెషయా గ్రంథములో 14వ అధ్యాయం 16 వచనం ప్రకారంగా అరణ్యము లోకానికి సాదృశ్యంగా ఉందండి. సో అరణ్యం అన్న పదము బైబిల్ ఎప్పుడైతే కనబడుతుందో మనం అర్థం చేసుకోవాలి, అది లోకానికి సాదృశ్యము. లోకమనే అరణ్యములో భక్తులు వెదకవలసిన కొన్ని ఉన్నాయండి. లోకము ఎప్పుడు కూడా భక్తులకు భయాందోళన కలుగజేస్తుంది. లోకము ఎప్పుడు కూడా భక్తులను పరీక్షిస్తూనే ఉంటుందండి. లోకములో ఎప్పుడైతే భక్తుడు పరీక్షింపబడుతుంటాడో దేవుని యొక్క తోడు అతనికి లభిస్తుంది. దేవుడు భక్తులను క్రమపరచడానికి ఈ అరణ్యములో మనల్ని కొన్ని కొన్నిసార్లు విడిచిపెడతాడండి. ఈ అరణ్య యాత్రలో కొన్ని కొన్నిసార్లు దేవుడు మనకు పాఠం నేర్పడానికి ఆయన కొన్నిసార్లు చేయి విడిచిపెడతాడు. ఆ చేయి విడిచిపెట్టినప్పుడు మనం భయాందోళన చెంది, ప్రభు నన్ను వదిలేసావా, నన్ను విడిచిపెట్టేసావా అని ఏడుస్తుంటామండి. దేవుడు క్రమాన్ని మనకు రప్పించడానికి, ఆ క్రమం ద్వారా జీవితంలో మనం ఇంకా ముందుకు సాగడానికి దేవుడు కొన్ని కొన్నిటిని నేర్పిస్తుంటాడు. ఈ దినాన్ని వాక్యం ద్వారాగా మనం గమనించినప్పుడు పక్షిరాజు తన బిడ్డలకు ఎగరడం నేర్పించడానికి చాలా శ్రమతో కూడిన పనులు చేస్తుందండి. ఆ బిడ్డను చాలా ఎత్తైన ప్రదేశానికి ఎత్తుకొని తీసుకెళ్తుంది. అక్కడి నుంచి వదిలేస్తుందండి బిడ్డను. ఆ వదిలేస్తున్నప్పుడు ఎత్తైన స్థలాన్ని తీసుకెళ్ళిన బిడ్డ అనుకుంటుంది, నా యొక్క తల్లిదండ్రులు నన్ను ఎంతో ప్రేమిస్తున్నారు, వారి భుజస్కంధాల మీద నన్ను మోస్తూ ఉన్నతమైన స్థాయికి నన్ను తీసుకువెళ్ళటం చాలా ముచ్చట అవుతుందండి. ఎప్పుడైతే ఆ స్థాయి నుంచి కిందకి విడిచిపెట్టేస్తుందో, అయ్యో నా తల్లిదండ్రులు నన్ను ఎంత కఠినంగా వ్యవహరిస్తున్నారే, ఎంత నన్ను బాధకు గురి చేస్తుందని చెప్పి ఆ బిడ్డలు ఆందోళన చెందుతాయి. అలాగా 3-4 సార్లు ప్రతిరోజు అలా చేస్తూ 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 ఫైనల్గా మనం గమనించినప్పుడు అది తన శక్తులతో ఎగిరినంత వరకు ఆ పని చేస్తూనే ఉంటుందండి. అదే రీతిగా ఈ అరణ్యంలో దేవుడు మనకు మన మట్టుకు మనము స్టాండ్ అయినంత వరకు కొన్ని కొన్నిసార్లు మనకు పాఠాలు నేర్పిస్తుంటాడండి. ఆ పాఠాలు నేర్పించినప్పుడు మనము దేవుళ్ళో నిలకడగా ఉండాలని, దేవుళ్ళో క్రమంగా ఉండాలని, దేవుని యొక్క శక్తి మీద ఆధారపడాలని దేవుని యొక్క ఉద్దేశం. ఈ దినాన అరణ్యంలో భక్తుడు వెతకవలసినవి ఏమంటే, కీర్తనగారు అంటున్నాడు, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతకదును. మొట్టమొదటిగా కీర్తనగారు పాడుచున్నాడండి, దేనిని వెతకాలంటే ఉదయకాలాన్నే దేవుని వెతకాలటండి. ఉదయకాలాన్నే దేవుని వెతికే బిడ్డలుగా ఉండాలి. మనం ఎందుకు ఈ యొక్క ప్రాతకాలంలో అరగంట సేపు దేవుని దగ్గరకు వస్తున్నామంటే మన పనులు విడిచిపెట్టి ఈ ఉదయకాలాన దేవుడు మన జీవితంలో నూతనమైన కార్యాలు చేయాలని, నూతన అభిషేకం కుమ్మరించాలని, నూతన సిద్ధపాటు మన జీవితంలో దయచేయాలని, నూతనమైన సంతోషము నేను నా జీవితంలో మన జీవితంలో లభించాలని, నూతనమైన క్రమబద్ధమైన జీవితం మనకు అనుగ్రహించబడాలని ప్రతి కుటుంబంలో ఆశ ఉంటుందండి. ఈరోజు నూతనత్వం నా కుటుంబంలో చూడాలి. ఎప్పుడు చూచిన రీతిగా కాకుండా నా బిడ్డల యొక్క భవిష్యత్తులో కానీ మా జీవితాలు కానీ ఒకలాంటి ఆనందము, ఒకలాంటి సంతోషము, ఒకలాంటి ఉజ్జీవము నేను చూడాలి అనేక తపన ఉండాలండి. ఈరోజు వాక్యం నేను మాట్లాడుతున్నాడు, దేనికోసం దేవుని వెతకాలంటే దేవుని యొక్క బలం కోసం వెతకాలంటే అండి. అందుకే కీర్తన రాస్తాడు, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. మనకు దేవుని యొక్క బలం చాలా అవసరం అండి. ఆ బలము మనకు అనుగ్రహించబడినప్పుడు ఆశీర్వాదాన్ని మన జీవితంలో చూడగలమండి. ఆ క్రమబద్ధమైన జీవితం బలము, మరి ముఖ్యంగా భయాలు మనం వెంటాడుతుంటాయి కాబట్టి ప్రతి ఒక్క భయం నుంచి పారదోలడానికి దేవుని యొక్క శక్తి కొరకు, దేవుని కృప కోసం మనం ఎదుగుతూ ఉండాలండి. ప్రతి ఉదయకాలం లేవగానే భక్తులు చేయవలసిన ఉత్తమమైన పని అంటే ఆయన సన్నిధిలో వెదకుడి. ఆయన సన్నిధిలో వెదకండి. ఏది కావాలన్నా దేవుని సన్నిధిలో మోకరించండి. ప్రాతకాలమున ఆ యొక్క ఉదయకాలాన్ని మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మన ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి, మన యొక్క ప్రతిదీ కూడా ఒకలాంటి ఒక ఉజ్జీవంతో ఉంటామండి. అందుకే దేవుడు మోషేతో చెప్తున్నాడు, మోషే ఉదయమునే నువ్వు సిద్ధపడి నా సన్నిధికి రా, కొండ ఎక్కి రమ్మంటాడండి. ఉదయమునే సిద్ధపడి నువ్వు రా. ఈరోజు ఉదయమునే సిద్ధపడి దేవుని యొక్క సన్నిధికి వస్తే ఆశీర్వాదం అండి. ఈరోజు భక్తులు వెతకడం లేదంటే ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నా దేవుడు నువ్వే వేకువనే నేను వెతకదను. కానీ భక్తులు వెతకడం మానేస్తున్నారండి.
ఎవరు వెతకడం మానేస్తారు తెలుసా అండి? భక్తిలో వెనకంజ వేసేవారు వెతకడం మానేస్తారు. దేవుని యొక్క సన్నిధిలో నా దేవుడు నాకు ఇచ్చిన జీవము, నా దేవుడు నాకు ఇచ్చిన ప్రాణము, నా దేవుడు నాకు ఇచ్చిన కృప, నేను ఆయన్ని వెతకాలి అన్న ఆలోచనోడు వెతుకుతాడు. అది లైట్గా తీసుకున్నవాడు వెతకడం మాంటాడండి. వెతకడం మానేము అంటే మన జీవితంలో కొన్నిటిని మనము సాధించుకున్నాం, కొన్నిట్లో మన భక్తిలో వెనకంజ వేసిన వారు ఉన్నాం. మన యొక్క తొలి ప్రేమను, దేవుని పట్ల మనకున్న తొలి ప్రేమను మనం విడిచిన వారంగా అవుతాం. దేవుని యొక్క సన్నిధిలో దేవునికి దూరం అవుతాం. శరీరానుసారమైన జీవితం మనం జీవించిన వారంగా మార్చబడతాం. నిలువెచ్చని స్థితిలో ఉన్న అర్థము ఈ దినాన వాక్యం దగ్గర మాట్లాడుచున్నాడు. ప్రతి కాలముతో నువ్వు నింపబడతాండి. నీ జీవితం అంతా కూడా దేవుని వెతికితే శాంతి సమాధానం లభిస్తుంది. దేవుని వెతకపోతే మనలో కక్షలు, పగలు, విభేదాలు ఇవన్నీతో నింపబడతామండి. ఈరోజు ఒక భక్తునికి ఉండవలసిన మంచి లక్ష్యం ఏంటంటే ఉదయకాలమునే దేవుని యొక్క సన్నిధిలో వెతికే వారు ఉండాలి. అందుకే భక్తులు చాలామంది ఉదయకాలం లేచి ప్రార్థించిన వారు ఉన్నారు. అబ్రహాము గారు ఉదయకాలం లేచి దేవుని సన్నిధికి వచ్చారు. మోషే గారు ఉదయకాలం లేచి దేవుని సన్నిధికి వచ్చారు. కీర్తనకారులు ఉదయకాలం దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ఉదయకాలమున చేసే ప్రార్థన మన కుటుంబాలకు, మన బిడ్డలకు, మన కలిగిన సమస్తానికి అది క్షేమాన్ని ఇస్తుందండి. అందుకే ప్రాతకాలములో దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టండి, కన్నీరు కార్చండి, ఎలుగెత్తి గోజాడండి. అందుకే దావీదు యొక్క జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు, అరణ్య యాత్రలు ఉన్నప్పుడు, యూదా అరణ్యములో ఆయన పాడిన కీర్తనండి. ఎటు దిక్కుతోచిన స్థితిలో ఉన్నప్పుడు, మానసిక ఒత్తిడిలో ఉన్నప్పుడు, వేదనతో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో రెండు చేతులు పైకెత్తి పాడుతున్నాడు. దేవా, నా దేవుడా నువ్వే, నా కష్టములో, నా బాధలో, నా శ్రమలో, నా ఇబ్బందులు నా దేవుడు నీవే. ఈరోజు ఉదయకాలాన్ని దేవుని యొక్క సన్నిధిలో ఒక భక్తుడు చేయవలసిన ఉత్తమమైన పని ఏంటంటే ఆయన సన్నిధిలో వెతకండి, ఆయన సన్నిధిలో వెతకండి. ఏదైతే మనకు అవసరం ఉన్నాయో, ఏదైతే మనకు అక్కర్లు ఉన్నాయో, ఏదైతే మన కొదులు ఉన్నాయో ఆ కొదులన్నింటినీ వెతకండి. కీర్తన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు కొండమీద ప్రసంగంలో, మీరైతే ఆయన రాజ్యము నీతిని మొదట వెతుకుడి, అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఆయన రాజ్యాన్ని వెతకాలండి, ఆయన నీతిని వెతకాలి. అప్పుడు మన ఈ లోకంలో కావలసిన ప్రతి కూడా మనకు సమకూర్చబడతాయి అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నామండి. రెండోది, ఇక్కడ అంటున్న రెండో మాట ఏమంటే, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. రెండో లక్షణము కనిపెట్టడము. కనిపెట్టడము.
దేవుని సన్నిధిలో కనిపెట్టే వారు ఉండాలండి. దావీదు అంటున్నాడు, అయ్యా నీ పరిశుద్ధాలని నేను ఎందుకు వస్తున్నా అంటే నిన్ను చూడాలని తలంపు ఒకటి, రెండోదిగా నీ దగ్గర నుండి నేను బలాన్ని పొందుకోవాలి, నీ దగ్గర నుండి నేను ప్రభావాన్ని చూడాలి, కనుక నీ పరిశుద్ధాలయం నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను. ఈరోజు మనం ఎందుకు దేవుని యొక్క సన్నిధికి వచ్చామంటే దేవుని యొక్క బలాన్ని మనం చూడాలండి, దేవుని యొక్క శక్తిని మనం చూడాలి. ఆ శక్తి బలం కోసం దేవుని సన్నిధి మనం రావాలండి. అందుకే వాక్యం మాత్రం కనిపెట్టుట్లో ఉన్న ఆశీర్వాదము మరి దేనిలో లేదండి. అదే 59వ కీర్తన 9వ వచనం అంటాడు, నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ఉన్నత దుర్గము దేవుడే. నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ఉన్నత దుర్గము దేవుడే, నా బలము దేవుడే, నా శక్తి దేవుడే అంటున్నాడండి. కనిపెట్టడం ద్వారా నీకు వచ్చే బ్లెస్సింగ్ ఏంటంటే, దావీదు దేవుని సన్నిధిలో కనిపెట్టడం ద్వారా దావీదు మీద ఉన్న ప్రతి ఒక్క శత్రువులను దేవుడు అణిచివేశాడండి. దేనికోసం మనం కనిపెట్టాలంటే శత్రువును జయించడానికి దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. ఈ లోకాధికారి అయిన అపవాదైన శత్రువును జయించడానికి దేవుని సన్నిధిలో కనిపెట్టేవారు ఉండాలండి. ఈ యొక్క నువ్వు ఆ కనిపెట్టే విషయంలో ఎంత శ్రద్ధాభక్తులు వహిస్తావో ఆశీర్వాదాలు అంత మెండుగా ఉంటాయి. అందుకే కీర్తనగా రాస్తాడు 123వ కీర్తన, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా, నీ తట్టున కన్నులు ఇచ్చినాను, దాసుల కళ్ళు తన యజమాని చేతట్టును, దాసీ కళ్ళు తన యజమానురాలు చేతట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచున్నవి. దాసుల కన్నులు ఎప్పుడు కూడా యజమాని వైపే చూస్తాయండి. నా యజమాని నన్ను కనికరించాలి, నా యజమాని నా పట్ల కృప చూపాలి అని కనిపెడుతూనే ఉంటాయి. దాసుల కన్నులు తన యజమానురాల మీద ఉంటాయి. అలాగే దేవుడు మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన వైపు చూస్తూ ఆయన సన్నిధిలో కనిపెట్టే వారు ఉండాలండి. అరణ్యములో చేయవలసిన రెండో పని ఆయన పాదసన్నిధిలో కనిపెట్టుట వలన ఆశీర్వాదాలు చూస్తామండి. మూడో పని ఏమంటే కీర్తన అంటున్నాడు, నీ కృప ఉత్తమము, నీ కృప గొప్పది, నీ కృప జీవము కంటే ఉత్తమం, నా పెదవులు నిన్ను స్తుతించును. మూడోదిగా స్తుతించుట. మొట్టమొదటిసారిగా అరణ్యంలో చేయవలసిన భక్తులు చేయవలసిన మొదటి పని వేకువనే దేవుని వెతకాలి. రెండో పని వేకువనే దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టే జీవితం మనం కలిగి ఉండాలి. మూడో పని కీర్తనకారుడు అంటున్నాడు, అయా నీ కృప జీవము కంటే ఉత్తమమైనది కాబట్టి నీ కృపను నేను పొందుకోవడానికి నేను స్తుతిస్తాను.
నేను స్తుతిస్తాను. దేవుని స్తుతించుట మంచిది. ఒక భక్తుని గుండి వచ్చిన లక్షణము స్తుతించుట. ప్రైజ్ అండ్ వర్షిప్ అని. ప్రైజ్ అండ్ స్తుతించడం ద్వారా నువ్వు దేవుని జ్ఞాపం చేసుకున్న అర్థం. స్తుతించే ద్వారాగా ఆయన బలాన్ని జ్ఞాపం చేసుకున్న అర్థం. ఎప్పుడైతే మన స్తుతులు అర్పిస్తుంటామో దేవుళ్ళో మనము ఆనందిస్తున్న అర్థం అండి. అందుకే rejoice in the Lord always అంటాడు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవుళ్ళు ఆనందించిన వాడు లోకములో వచ్చే ఆందోళన నిమిత్తం కానీ, లోకంలో వచ్చే చింత నిమిత్తం కానీ, లోకంలో వచ్చే భయాందోళన నిమిత్తం కానీ ఏమాత్రం దుఃఖపడ్డాన్ని. ఈరోజు ఆయనలో ఆనందించేటప్పుడే ఆశీర్వాదాన్ని. భక్తులు దేవుని స్తుతించారు కాబట్టి విజయాలు చూశారండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా కీర్తనకారుడు స్తుతి ద్వారా విజయాన్ని చూశాడు. ఆ యొక్క మాము గొలియాతు తన మీద తరుములాడుతూ వచ్చినప్పుడు గొలియాతు యొక్క వీరుడుగా ధీరుడుగా ఆ యొక్క కత్తి ఖడ్గము ఇవన్నీ ధరించి వస్తున్నప్పుడు దావీదు ఏమీ లేని వాడు వెళ్తున్నాడండి. చేతిలో ఒక ఆయుధం లేకుండా వెళ్తున్నాడు. ఎక్కడి నుండి వచ్చింది విశ్వాసము? స్తుతి ద్వారా వచ్చిందండి. స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది. స్తుతి నీ పరిస్థితిని మారుస్తుంది. స్తుతి నీలో ఉన్న భయాందోళన పారదోలుతుంది. స్తుతి నీకున్న ప్రతి ఆందోళన, ప్రతి చింత, ప్రతి నిరాశ తొలగిస్తుంది. ఆ స్తుతించే పెదవులుంటే దేవుడు నీ స్తుతి మీద ఆశ అంటాడండి. అందుకే కీర్తనకారుడు అంటాడు, ఇశ్రాయేలు ప్రజలు చే స్తోత్రం నీవు. దేవుని యొక్క సన్నిధిలో మనము ఆయన మన స్తోత్రాల మీద ఆయన ఆశపడుతున్నాడండి. మనం స్తుతిస్తే మన స్తుతి మీద కూర్చోవాలని ఆశపడుతున్నాడు. కానీ మనం స్తుతించే భక్తుల కోసం దేవుడు వెతుకుతున్నాడండి. సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. ఈ లోకమైన అరణ్యంలో శరీరస నేత్రస జీపనము ఎప్పుడూ మనల్ని వెంటాడుతూనే ఉందండి, వెంటాడుతూనే ఉంది. వాటిని పడిపోకుండా జారిపోకుండా నువ్వు ఉండాలంటే స్తుతి నీకు కంచిగా ఉండాలండి. దేవుని స్తుతిస్తే చాలండి, ప్రతి విషయంలో దేవుని యొక్క సమృద్ధికరమైన ఆశీర్వాదం మనం చూడగలం. 450 మంది ఏలియా చుట్టూ ఉన్నప్పుడు, వారు ఇద్దరి యొక్క దేవతను కొలిచి వారు ఉన్నప్పుడు ఏలియా ఏమాత్రం భయాందోళన చెందలేదండి, ఏమాత్రం దిగులు పడలేదు, ఏమాత్రం చింతకు లోను కాలేదు. నా దేవుడు సర్వకార్యములు చేయగల సమర్థుడు. స్తుతి ద్వారా నా దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వాదం నేను చూడగలను. ఏలియా దేవుని స్తుతించాడు కాబట్టి 28 మాటలతో కూడిన ప్రార్థన చేశాను. పెద్ద ప్రార్థన కాదు ఏలియా చేసింది, ప్రభావంతో కూడిన ప్రార్థనని. అయ్యా, నేను నువ్వు పంపావని చెప్పి ఈ ప్రజలందరూ తెలుసుకున్నట్లుగా ఈ కార్యం నువ్వు చేయి నాయన.
ఆయన చేసిన ఉత్తమమైన పని బలిపీఠను బాగు చేశాడు కాబట్టి ఆ యొక్క 12 గోత్రికతను జ్ఞాపకం చేసుకున్నాడు కనుక ఆ పడద్రోయబడిన బలిపీఠం తీసి తిరిగి రిపేర్ చేశారు కనుక దేవుని కాస్తులు చూచారండి. ఈరోజు బలిపీఠాలు బాగోడానికి దేవుని సన్నిధిలో కనబడాలండి. ఉదయకాలాన్ని మన యొక్క ఆత్మని యొక్క బలిపీఠము, హృదయం అనే బలిపీఠము బాగు చేసుకోవడానికి ఆయన సన్నిధి రావాలి. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా నీ సన్నిధిలో ఇక మూడు యొక్క మంచి అభ్యాసము నేను చేసుకుంటానయ్యా. అరణ్యములో నాలో ఉన్న భయాలు, ఈ అరణ్యం నన్ను భయపెడుతుంది, ఈ అరణ్యం నన్ను కృంగదీస్తుంది, ఈ అరణ్యం నన్ను బాధకు వేదనకు ఆ యొక్క పునాదిగా ఉంది నాయన. ఈ అరణ్యంలో నేను సాగాలంటే నీ తోడు నాకు అవసరం. ఈ అరణ్యంలో నేను సాగాలంటే నీ యొక్క సహాయం నాకు అవసరం. కనుక నేను ఈ రీతిగా నీ సన్నిధిలో నేను ఉదయకాలానే నీ ముఖ దర్శనం చేస్తాను, ఉదయకాలానే నీ కొరకు నేను కనిపెట్టుకుంటాను, ఉదయకాలాన్ని నేను స్తుతిస్తానయ్యా. దేవుని స్తుతించిన దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదండి. స్తుతి ద్వారాగా నీకున్న ప్రతి ఒక్క మానసికత నుంచి విడుదల నీకు లభిస్తుందండి. అందుకే దేవుని యొక్క వాక్యం ద్వారా ప్రతి ఒక్క అవసరతలు తీర్చబడ్డానికి దేవుని స్తుతించాలని. మనకున్న ప్రతి వారి యొక్క అవసరతలు మనకి విడుదల కోసము దేవుని స్తుతించాలి. అతి యొక్క స్థితిగతులు దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరుచునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘం అంతటి మీద సదాకాలం తోడుగుండి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.